సంపద సృష్టి యొక్క రహస్యం. ఒక బౌద్ధ కథ. ఒక ప్రశాంతమైన నదీతీరంలో, ఒక విశాలమైన వటవృక్షం యొక్క నీడలో ఒక బౌద్ధ సన్యాసి తన కుటీరంలో నివసిస్తున్నాడు. సూర్యుడు అస్తమిస్తూ నది యొక్క గలగల శబ్దంతో కలిసి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తున్నాడు. ఈ సన్యాసి ఒకప్పుడు ఆ నగరంలో అత్యంత ధనవంతుడైన వ్యక్తి. అతని వ్యాపారం దూరదూరాలకు వ్యాపించి సంపద యొక్క శిఖరాలను అధిరోహించాడు. కాని సంసార జీవితం పట్ల విరక్తి కలిగిన అతను తన సంపదను పేదలకు, అనాథలకు దానం చేసి సన్యాస జీవితాన్ని స్వీకరించాడు. ఇప్పుడు ఆత్మజ్ఞానం యొక్క మార్గంలో అతను ఒక జ్ఞాని మరియు అతని వద్దకు వచ్చే ప్రతివారికి తన అనుభవాల ద్వారా సరైన మార్గాన్ని చూపిస్తాడు. ఒకరోజు ఒక పేద వ్యక్తి తన పేదరికం యొక్క బంధనాలతో విసిగపోయి సన్యాసి వద్దకు వచ్చాడు. అతని కళ్లలో నిరాశ, హృదయంలో ఒక కల, సంపద సాధించాలనే కల. అతను సన్యాసిని వేడుకున్నాడు. గురుదేవా, నేను నా గ్రామంలో అత్యంత పేదవాడిని. ఈ పేదరికం నన్ను వెంటాడుతోంది. నా కుటుంబానికి 2 పూటల ఆహారం కూడా సమకూర్చడం నాకు కష్టమైపోతోంది. డబ్బు నా వద్దకు రాదు, వచ్చినా నిలవదు. మీరు ఒకప్పుడు ఈ నగరంలో అత్యంత ధనవంతుడు. ధనవంతులకు మాత్రమే తెలిసిన రహస్యాన్ని నాకు చెప్పండి. వారు ఎలా మరింత ధనవంతులుగా మారుతారు? సన్యాసి అతని మాటలను ఓపికగా విని ఒక చిన్న చిరునవ్వుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. నా జీవితంలో ఒక సమయంలో నేను కష్టపడినా పేదవాడిగానే ఉన్నాను. లాభం అనే పదం నాకు తెలుసు, కాని అది నన్ను తాకలేదు. నేను ఏ వ్యాపారం చేసినా ఇతరులు విజయం సాధించారు, కాని నేను మాత్రం విఫలమయ్యాను. అయితే ఒకరోజు సంపద సృష్టి యొక్క రహస్యం నాకు తెలిసింది. ఆ సూత్రాలను అనుసరించిన తర్వాత కేవలం 10 ఏళ్లలో నేను ఈ నగరంలో అత్యంత ధనవంతుడిని అయ్యాను. ఇప్పుడు ఆ రహస్యాలను నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. మొదటి నియమం, నీ జీవితాన్ని నీవే సృష్టించు. ఊహించు, నీవు పెయింటింగ్కి ఉపయోగించి వస్త్రం ముందు నిలబడి ఉన్నావు. నీ చేతిలో ఒక కుంచె మరియు నీ జీవితం ఒక అందమైన చిత్రం. ధనవంతులు ఈ కుంచెను స్వీకరిస్తారు, తమ జీవితాన్ని తామే రూపొందిస్తారు. కాని పేదవారు ఈ కుంచెను విసిరేసి, నా జీవితంలో జరిగే ప్రతిదీ నా నియంత్రణలో లేదు అని అనుకుంటారు. వారు తమ వైఫల్యాలకు ఆర్థిక వ్యవస్థను, ప్రభుత్వాన్ని, యజమానిని, సహచరులను లేదా దైవాన్ని నిందిస్తారు.
సన్యాసి గంభీరంగా చెప్పాడు, నీ జీవితానికి నీవే బాధ్యుడు. నీ వైఫల్యాలకు ఇతరులను నిందించడం మానేయి. డబ్బును నీవు నీ జీవితంలో ముఖ్యమైనదిగా చూడు. నీవు నీ ప్రియమైనవారిని నీవు నాకు ముఖ్యం కాదు అని చెప్పవు కదా? అలాగే డబ్బును కూడా గౌరవించు. ప్రతి రూపాయిని చూసి హృదయపూర్వకంగా చెప్పు, నీవు నా జీవితంలోకి వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ వచ్చు. ఈ ఆలోచన నీ జీవితంలో చమత్కారాలను సృష్టిస్తుంది. రెండవ నియమం, విజయం కోసం ఆడు, ఓటమి నుండి తప్పించుకోవడానికి కాదు. ఒక ఆట స్థలంలో నీవు నిలబడి ఉన్నావని ఊహించు. ఆట సంపద సృష్టి యొక్క ఆట. ధనవంతులు ఈ ఆటను గెలవడానికి ఆడతారు. వారి లక్ష్యం అపారమైన సంపద, సమృద్ధి. కాని పేదవారు ఈ ఆటను ఓటమి నుండి తప్పించుకోవడానికి ఆడతారు. వారి లక్ష్యం కేవలం బతకడానికి సరిపడా డబ్బు. మధ్యతరగతి వారు ఒక అడుగు ముందుకు వేస్తారు. వారి లక్ష్యం సౌకర్యవంతమైన జీవితం. కాని సౌకర్యం మరియు సంపద మధ్య ఒక గొప్ప అగాధముంది. సన్యాసి చెప్పాడు, నీ లక్ష్యం ఆకాశంలోని నక్షత్రాలను తాకడమైతే కనీసం చంద్రుడినైనా చేరుకుంటావు. కాని నీ లక్ష్యం కేవలం నీ ఇంటి పైకప్పు అయితే నీవు దానిని కూడా చేరుకోలేవు. ధనవంతుడు కావాలంటే నీ లక్ష్యం అపార సంపద అయి ఉండాలి, కేవలం బతకడం లేదా సౌకర్యం కాదు. ఎల్లప్పుడూ గెలవడానికి ఆడు, ఓటమి నుండి తప్పించుకోవడానికి కాదు. మూడవ నియమం, సంపద కోసం సమర్పణ. ఒక యోధుడు యుద్ధభూమిలో నిలబడి ఉన్నాడని ఊహించు. అతని హృదయంలో ఒకే లక్ష్యం, విజయం. ధనవంతులు ఈ యోధుల్లా ఉంటారు, సంపద కోసం పూర్తి సమర్పణతో ఉంటారు. సమర్పణ అంటే ఏమిటి? ఇది ఒక అగ్ని, ఒక జ్వాల. ఇది రాత్రి లేదా పగలు, వేసవి లేదా వర్షం, ఎటువంటి సాకులు లేకుండా, పూర్తి నిష్ఠతో 100% శక్తిని అర్పించడం. ఈ మార్గంలో ఒకవేళ లేదా బహుశా అనే మాటలకు చోటు లేదు. ఓటమి అనేది ఎంపిక కాదు. సన్యాసి అడిగాడు, ప్రతిరోజూ 16 గంటలు కష్టపడడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? వారాంతంలో సరదాలను, మనోరంజనాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? కుటుంబం, స్నేహితులతో గడిపే సమయాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? లాభం హామీ లేని ప్రమాదకరమైన పనుల్లో నీ సమయం, శక్తి, మూలధనాన్ని పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? ధనవంతులు ఈ ప్రశ్నలకు అవును అని సమాధానం చెప్పారు మరియు ఈ సమర్పణ వారిని సంపద శిఖరాలకు చేర్చింది. నాల్గవ నియమం, అవకాశాలపై దృష్టి పెట్టు. నీవు ఒక నది ఒడ్డున నిలబడి ప్రవాహంలోని అలలను చూస్తున్నావని ఊహించు. ఈ అలలు నీ ఆలోచనలు. నీవు దేనిపై దృష్టి పెడతావో అది నీ జీవితంలో పెరుగుతుంది. ధనవంతులు అవకాశాలపై దృష్టి పెడతారు, పేదవారు అడ్డంకులపై దృష్టి పెడతారు. ధనవంతులు తాము సాధించాలనుకునే లక్ష్యాలను చూస్తారు, పేదవారు తాము కోల్పోవాలనుకునే భయాలను చూస్తారు.
విశ్వం యొక్క నియమం సరళమైనది. నీవు దేనిపై దృష్టి పెడతావో అది వృద్ధి చెందుతుంది. ధనవంతులు అవకాశాలను ఒక సముద్రంలో దాగిన రత్నాలుగా చూస్తారు, వాటిని వెతుకుతూ, స్వీకరిస్తూ ముందుకు సాగుతారు. పేదవారు మాత్రం సమస్యలను, అడ్డంకులను మాత్రమే చూస్తారు. వారి మనసు మేఘాలతో కప్పబడిన ఆకాశంలా మారుతుంది. సన్యాసి చెప్పాడు, నీ దృష్టి అవకాశాలపై ఉంచు, అవి నీ వద్దకు వస్తాయి. అడ్డంకులపై దృష్టి పెడితే అవే నీ జీవితంలో నీడలా వెంటాడతాయి. ఐదవ నియమం, ఆశీర్వాదం యొక్క శక్తి. ఒక అందమైన గ్రామంలో ఒక సుందరమైన ఇంటి ముందు నిలబడి ఉన్నావని ఊహించు. ఆ ఇంటి అందం నిన్ను ఆకర్షిస్తుంది, కాని నీ హృదయంలో రెండు దారులు కనిపిస్తాయి, ఈర్ష్య లేదా ఆశీర్వాదం. ధనవంతులు ఎల్లప్పుడూ ఆశీర్వాదం యొక్క దారిని ఎన్నుకుంటారు. వారు ఒక అందమైన ఇంటిని చూస్తే ఆ ఇంటిని, దాని యజమానిని ఆశీర్వదిస్తారు. ఒక సంతోషకరమైన కుటుంబాన్ని చూస్తే ఆ కుటుంబానికి ఆశీర్వాదాలను అందిస్తారు. ఒక ఆరోగ్యవంతమైన శరీరాన్ని చూస్తే ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తారు. పేదవారు దురదృష్టవశాత్తు తరచూ ఈర్ష్యదారిని ఎన్నుకుంటారు. వారు ధనవంతులను, విజయవంతమైన వారిని చూసి ద్వేషిస్తారు. ఇది వారి హృదయంలో ఒక విషపు బీజాన్ని నాటుతుంది. సన్యాసి చెప్పాడు, నీవు ఏది కోరుకుంటున్నావో దానిని ఆశీర్వదించు. ఈర్ష్య, ద్వేషం నీ లక్ష్యాలను నాశనం చేస్తాయి. ఆశీర్వాదం నీ హృదయాన్ని, నీ జీవితాన్ని సంపన్నం చేస్తుంది. ఆరవ నియమం, విజేతల సహవాసం. ఒక ఎత్తైన కొండపై నిలబడి ఆకాశంలో గింజుకునే ఈగల్స్ను చూస్తున్నావని ఊహించు. ధనవంతులు ఈ ఈగల్స్తో కలిసి ఎగరాలని కోరుకుంటారు. వారు సానుకూల, విజయవంతమైన వ్యక్తులతో సహవాసం చేస్తారు, వారిని ప్రేరణగా చూస్తారు. వారు ఈ శిఖరాన్ని అధిరోహించగలిగితే నేను చేయగలను అని వారు తమను తాము ప్రోత్సహిస్తారు. కాని పేదవారు తరచూ నిరాశావాదులతో, విఫలమైన వారితో సమయం గడుపుతారు. ఇది వారిని క్రిందికి లాగే ఒక బరువైన గొలుసులా ఉంటుంది. సన్యాసి చెప్పాడు, నీవు ఈగల్స్తో ఎగరాలనుకుంటే బాతులతో ఈదకు. విజేతలతో కలిసి నడు, నిరాశావాదుల నుండి దూరంగా ఉండు. ధనవంతులను చూసి వారు గొప్పవారు అని అనుకోకు. వారు చేయగలిగితే నేను చేయగలను అని నమ్ము. ఏడవ నియమం, నీ విలువను ప్రపంచానికి చాటు. ఒక అరుదైన ఔషధం నీ చేతిలో ఉందని ఊహించు. అది ఒక తీవ్రమైన వ్యాధిని నయం చేయగలదు. ఒక బాధలో మునిగిన వ్యక్తి నీ ముందు నిలబడి ఉన్నాడు. నీవు ఆ ఔషధాన్ని దాచుకుంటావా? లేక నీ వద్ద ఉన్న సహాయాన్ని ప్రపంచానికి చాటుతావా? ధనవంతులు తమ విలువను, తమ సేవలను ప్రపంచానికి చాటడానికి సిగ్గుపడరు. వారు తమ సామర్థ్యాన్ని ప్రచారం చేస్తారు, ఎందుకంటే వారు నమ్ముతారు తమ వద్ద ఇతరులకు సహాయం చేయగల శక్తి ఉంది.
పేదవారు దురదృష్టవశాత్తు ప్రచారాన్ని తప్పుగా భావిస్తారు. వారు తమ విలువను దాచుకుంటారు, సిగ్గుతో లేదా అహంకారంతో మౌనంగా ఉంటారు. సన్యాసి చెప్పాడు, నీ వద్ద ఇతరులకు సహాయం చేయగల శక్తి ఉంటే దానిని ప్రపంచానికి చెప్పడం నీ కర్తవ్యం. ఈ పంచుకోవడం ద్వారా నీవు ఇతరుల జీవితాలను మెరుగుపరచడమే కాదు, నీ సంపదను కూడా పెంచుకుంటావు. ఎనిమిదవ నియమం, సమస్యల కంటే గొప్పవాడివి. ఒక తుఫాను రాత్రిని ఊహించు. మెరుపులు, గాలిహోష, వర్షం కుండపోతగా కురుస్తోంది. ఈ తుఫాను నీ జీవితంలోని సమస్యలు. ధనవంతులు ఈ తుఫాను ముందు చట్టాన్లా నిలబడతారు. వారు సమస్యల నుండి పారిపోరు, వాటిని ఎదుర్కొంటారు, పరిష్కరిస్తారు, దానిని పూర్తిగా అంతం చేసే వరకు ఆగరు. పేదవారు దురదృష్టవశాత్తు సమస్యల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. కాని ఈ తప్పించుకోవడం వారిని మరింత పెద్ద సమస్యల వైపు నడిపిస్తుంది. పేదరికం, అసంతృప్తి. సన్యాసి చెప్పాడు, నీవు ఎంత పెద్ద సమస్యలను ఎదుర్కోగలవో అంత పెద్ద వ్యాపారాన్ని నిర్వహించగలవు. నీవు ఎంత బాధ్యతను తీసుకోగలవో అంతమంది ఉద్యోగులను సంభాళించగలవు. నీవు ఎంతమంది గ్రాహకులను సంతృప్తిపరచగలవో అంత సంపదను సంపాదించగలవు. సమస్యలను జయించడంలో నైపుణ్యం సాధిస్తే విజయం నీకు తప్పదు. తొమ్మిదవ నియమం, సంపదను స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. నీవు ఒక ప్రవాహంలో నిలబడి ఉన్నావని ఊహించు. నీ చేతులు విశ్వం నుండి వచ్చే సంపదను స్వీకరించడానికి తెరిచి ఉన్నాయి. కాని నీవు ఆ సంపదను పొందడానికి ఇష్టపడకపోతే ఆ ప్రవాహం మరొకరి వైపు మళ్లుతుంది. ధనవంతులు సంపదను స్వీకరించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారు విశ్వానికి ఒక స్పష్టమైన సందేశం పంపుతారు. నేను సంపదను పొందడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ సంకల్పం వారిని మరింత ధనవంతులుగా చేస్తుంది. పేదవారు దురదృష్టవశాత్తు తరచూ ఈ సందేశాన్ని పంపరు. వారు సంపదను స్వీకరించడానికి సంకోచిస్తారు మరియు ఈ సంకోచం వారిని మరింత పేదరికంలోకి నెట్టివేస్తుంది. సన్యాసి చెప్పాడు, ఇది సామర్థ్యం యొక్క విషయం కాదు, ఇది ఇష్టం యొక్క విషయం. నీ హృదయాన్ని తెరుచుకో, సంపదను స్వీకరించడానికి సిద్ధపడు. పదవ నియమం, నీ సంపదను నీవు నిర్వహించు. ఒక చిన్న విత్తనాన్ని ఊహించు. ఇది నీ చేతిలో ఉన్న చిన్న మొత్తం డబ్బు. ఈ విత్తనాన్ని జాగ్రత్తగా నాటితే అది ఒక గొప్ప వృక్షంగా పెరుగుతుంది. ధనవంతులు తమ డబ్బును ఈ విత్తనంలా చూస్తారు, దానిని జాగ్రత్తగా నిర్వహిస్తారు. కాని పేదవారు తరచూ తమ డబ్బును అజాగ్రత్తగా ఖర్చు చేస్తారు, దానిని వృధా చేస్తారు.
నా వద్ద నిర్వహించడానికి తగనంత డబ్బు లేదు అని కొందరు అంటారు. నా వద్ద చాలా డబ్బు వచ్చినప్పుడు నేను నిర్వహణ మొదలుపెడతాను. కాని సన్యాసి నవ్వుతూ చెప్పాడు, ఇది ఒక స్థూలమైన శరీరం ఉన్న వ్యక్తి, నేను 10 కిలోల బరువు తగ్గిన తర్వాత వ్యాయామం మొదలుపెడతాను అని చెప్పడం లాంటిది. మొదట నీ వద్ద ఉన్న చిన్న మొత్తాన్ని జాగ్రత్తగా నిర్వహించు. నీవు నీ డబ్బును బాగా సంభాళించగలవని విశ్వానికి నిరూపిస్తే అది నీకు మరింత సంపదను పంపుతుంది. 11వ నియమం, నీ డబ్బును నీకోసం పని చేయనివ్వు. ఒక కొలనులో ఒక చిన్న పడవను ఊహించు. ధనవంతులు తమ డబ్బును ఈ పడవలా చూస్తారు. అది వారికోసం పనిచేస్తుంది, వారిని ఒడ్డుకు చేర్చుతుంది. పేదవారు మాత్రం ఈ పడవను తామే తొడుతూ డబ్బు కోసం కష్టపడతారు. ధనవంతులు ఒక రహస్యాన్ని తెలుసుకున్నారు. మొదట నీవు డబ్బు కోసం కష్టపడు, తర్వాత నీ డబ్బును నీకోసం కష్టపడేలా చేయి. ఒక రూపాయిని ఒక విత్తనంగా చూడు. పేదవారు దానిని త్వరగా ఖర్చు చేస్తారు, కాని ధనవంతులు దానిని నాటి దాని నుండి వందల రూపాయలను పండిస్తారు మరియు ఆ వందల రూపాయలను మళ్లీ నాటి వేల రూపాయలను సంపాదిస్తారు. సన్యాసి చెప్పాడు, నీ డబ్బు నీకోసం పనిచేసేలా చేయి, అప్పుడు నీ కష్టం తగ్గుతుంది మరియు నీ సంపద పెరుగుతుంది. 12వ నియమం, జిజ్ఞాసుగా ఉండు, నేర్చుకో. ఒక లోతైన అడవిలో ఒక అన్వేషకుడు రహస్యాలను వెతుకుతున్నట్లు ఊహించు. ధనవంతులు ఈ అన్వేషకుల్లా ఉంటారు, ఎల్లప్పుడూ జిజ్ఞాసుగా, ఎల్లప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వారు ఎప్పుడూ నాకు అన్నీ తెలుసు అని చెప్పరు. కాని పేదవారు తరచూ ఈ 4 ప్రమాదకరమైన మాటలను చెప్పేస్తారు. నాకు అన్నీ తెలుసు. సన్యాసి గంభీరంగా అడిగాడు, నీకు అన్నీ తెలుసని నీవు అనుకుంటే నీవు ఎందుకు ఇంకా ధనవంతుడివి కాలేదు? జ్ఞానం ఒక సముద్రం, మరియు ధనవంతులు దానిలో ఎల్లప్పుడూ ఈదుతూ కొత్త రత్నాలను వెతుకుతారు. సన్యాసి చెప్పాడు, జిజ్ఞాసు హృదయంతో ప్రతిరోజూ కొత్తగా నేర్చుకో. నీవు జ్ఞాని నుండి జిజ్ఞాసుగా మారిన రోజు నీ జీవితం మారిపోతుంది. 13వ నియమం, ఫలితాల కోసం పనిచేయి. ఒక రైతు తన పొలంలో పని చేస్తున్నట్లు ఊహించు. ధనవంతులు ఈ రైతులా ఉంటారు. వారు తమ పని యొక్క ఫలితాల ఆధారంగా రాబడిని ఎన్నుకుంటారు. పేదవారు మాత్రం తమ సమయాన్ని ఒక నిర్దిష్ట ధరకు అమ్ముతారు. కాని సమయం పరిమితం, సంపద అపరిమితం. సమయం ఆధారంగా రాబడిని ఎన్నుకుంటే నీవు నీ సంపద యొక్క సామర్థ్యాన్ని పరిమితం చేస్తావు. సన్యాసి చెప్పాడు, నీ సమయాన్ని అమ్మకు, నీ ఫలితాలను సృష్టించు. నీ ఆదాయాన్ని సీమల్లో బంధించకు.
ఫలితాల కోసం పనిచేయి, అప్పుడు నీ సంపద అపరిమితంగా పెరుగుతుంది. ముగింపు. ధనవంతుడి మనస్తత్వం. వటవృక్షం కింద సన్యాసి యొక్క మాటలు జిజ్ఞాసు హృదయంలో ఒక అగ్నిని రగిలించాయి. అతను గ్రహించాడు, ధనవంతులు మరియు పేదవారి మధ్య అసలు తేడా వారి మనస్తత్వంలో ఉంది. ధనవంతులు తమ జీవితాన్ని సృష్టిస్తారు, విజయం కోసం ఆడతారు, సమర్పణతో ఉంటారు, అవకాశాలను చూస్తారు, ఆశీర్వదిస్తారు, విజేతలతో నడుస్తారు, తమ విలువను చాటుతారు, సమస్యలను జయిస్తారు, సంపదను స్వీకరిస్తారు, డబ్బును నిర్వహిస్తారు, దానిని తమ కోసం పనిచేయనిస్తారు, జిజ్ఞాసుగా ఉంటారు మరియు ఫలితాల కోసం పనిచేస్తారు. జిజ్ఞాసు తన హృదయంలో ఒక నిశ్చయం తీసుకున్నాడు. నేను ఈ మనస్తత్వాన్ని స్వీకరిస్తాను. నేను ధనవంతుడిని అవుతాను. సన్యాసివైపు కృతజ్ఞతతో తలవంచి అతను తన కొత్త ప్రయాణంలో అడుగుపెట్టాడు. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఈ జ్ఞానం మీ హృదయంతో అనుసంధానం కావాలి. ధనవంతుడి మార్గంలో మీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది, స్నేహితులారా.